హాయ్ అండి, బ్యాక్ పార్ట్ ఆధారంగా హ్యాండ్స్ ఎలా కట్ చేసుకోవాలో చూద్దాం. నాకు వచ్చిన కామెంట్స్లో చాలా వరకు హ్యాండ్స్ కటింగ్ చూపించండి అని అడుగుతున్నారు, అందుకోసమని వీడియో చేస్తున్నాను. వీడియోని లైక్ చేయండి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ ఆర్మ్ రౌండ్ని మొత్తం ఖర్చులతో సహా కొలుచుకోండి. నాకు 10.5 వచ్చింది. అందులో నుంచి 1 ఇంచ్ తీసేయండి, 9.5 వస్తుంది. ఈ 9.5ని బ్లౌజ్ హ్యాండ్స్ పైన సెట్ చేసుకోవాలన్నమాట. అంటే బ్లౌజ్ పీస్ పైన బ్లౌజ్ పీస్ని 4 మడతలు వేసుకొని మనం దాన్ని 9.5కి సెట్ చేసుకోవాలి. ఇప్పుడు నాకు ఆర్మ్ రౌండ్ అనేది 6.5 వచ్చింది. 6.5కి మార్క్ చేసుకున్నాను. హ్యాండ్ పొడవు అనేది 5 ఇంచులు వచ్చింది. నేను అటు అర ఇంచు ఇటు అర ఇంచు యాడ్ చేసుకుంటే 6 ఇంచులు పెట్టుకున్నాను. ఇంకా హ్యాండ్ లోత్ వచ్చేసి పెద్ద సైజ్ బ్లౌజ్ అనుకోండి 3.5 ఇంచులు పెట్టుకోండి, చిన్న సైజ్ బ్లౌజ్ అనుకోండి 3 ఇంచులు పెట్టుకోండి. దాని తర్వాత మిడిల్లో నుంచి 2.5 ఇంచులు యాడ్ చేసుకోండి. ఇది 33 సైజ్ బ్లౌజ్ అనమాట, పెద్ద సైజ్ కాబట్టి. అదే చిన్న సైజ్ అనుకోండి 2 ఇంచులు సరిపోతుంది. దాని పక్కనే ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా, 2.5 ఇంచులు మార్క్ చేసుకోండి. దాని తర్వాత 1.5 ఇంచులకి మళ్ళీ మార్కింగ్ అనేది వేసుకోండి. అదే చిన్న సైజ్ బ్లౌజ్ అనుకోండి ఒక ఇంచుకే మార్క్ చేసుకోండి. ఇప్పుడు హ్యాండ్ని మనం ఆర్మ్ రౌండ్ని సెట్ చేసుకున్నాం కదా, దాని పక్కనే 2 ఇంచెస్ కూడా యాడ్ చేసుకొని ఖర్చుల కోసం మార్క్ చేసుకోండి. ఇప్పుడు 3.5 ఇంచులకి మార్క్ చేసుకున్న దగ్గర నుంచి 2.5 ఇంచులకి ఒక గీత అనేది గీసుకోండి. ఇప్పుడు మనకి హ్యాండ్ షేప్ గీయాలన్నమాట. చాలామందికి బిగినర్స్కి హ్యాండ్ షేప్ గీయడం అస్సలు రాదు. అలాంటి వాళ్ళకి ఈజీ టిప్. 2.5 ఇంచులకి కింద ఒక పావించు పెట్టుకొని ఈ 1 ఇంచ్ దగ్గర నుంచి ఈజీగా మనం కర్వ్ తీస్తూ వెళ్ళాలి. ఇన్ కేస్ ఇది రాకపోతే కర్వ్ స్కేల్ అందరి దగ్గర ఉంటుంది కదా, మనం 3.5 ఇంచుల దగ్గర పట్టుకొని ఈ 2.5 ఇంచులకి బ్లౌజ్ని ఫోల్డ్ చేస్తే మిడిల్లో డాట్ వస్తుంది కదా, అక్కడ మార్క్ చేసుకొని మిడిల్ పాయింట్ని మార్క్ చేసుకొని ఈ 1 ఇంచ్ నుంచి కర్వ్ తీస్తూ కర్వ్ స్కేల్తో ఆ డాట్ వరకు గీయండి. దాని తర్వాత స్కేల్ని రివర్స్ చేసుకొని కొంచెం లోతు తీసి గీసుకోండి. హ్యాండ్ షేప్ అయితే ఈజీగా వచ్చేస్తుంది. ఇదంతా మాకు వర్కౌట్ అవ్వదు అనుకున్న వాళ్ళు 1.5 ఇంచ్ నుంచి లోతు తీసుకుంటూ వెళ్తే హ్యాండ్ షేప్ అనేది ఈజీగా వచ్చేస్తుంది. కాకపోతే మనకి హ్యాండ్ అనేది ప్రాక్టీస్లో ఉండం కదా, సో కర్వ్స్ అనేవి మనకి హ్యాండ్ షేప్ అనేది రాంగ్ వస్తుంది. సో ఇదైతే ఈజీ మెథడ్ అనమాట. ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నట్టుగా మనం హ్యాండ్ని కట్ చేసుకోవాలి. అలాగే ఖర్చుల కోసం ఉంచుకున్నాం కదా, మిగిలిన లైనింగ్ను కూడా కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు హ్యాండ్ లోత్ని ఎలా తీసుకోవాలో చూద్దాం. దానికంటే ముందు వీడియోని అందరూ లైక్ చేశారా లేదా అనేది చెక్ చేసుకోండి. మీ సపోర్ట్ నాకు చాలా అవసరం. సో ఇంకా లోత్ ఎలా తీసుకోవాలి అనేది ఈజీగా చెప్తాను. లోత్ ఎప్పుడు మనకు హ్యాండ్కి అంటే అటాచ్ చేస్తాం కదా పీసులు, అటు సైడ్ అయితే అస్సలు తీసుకోవద్దు. హ్యాండ్ ఎటువైపు మంచిగా ఉంటుందో అటువైపు మాత్రమే తీసుకోవాలి. దానికోసం హ్యాండ్ని ఇలా ఫోల్డ్ చేసుకొని ఏ సైజ్ వాళ్ళకైనా సరే, ఇప్పుడు చెప్తుంది ఏ సైజ్ వాళ్ళకైనా సరే 1 ఇంచ్ మార్క్ చేసుకోవాలి. మిడిల్ పాయింట్ నుంచి 1 ఇంచ్ మార్క్ చేసుకొని అక్కడి నుంచి మనకి ఖర్చుల కోసం ఉంటుంది కదా డాట్, అక్కడి వరకు మిడిల్ పాయింట్ వస్తుంది కదా, దాన్ని ఒక గీత గీసుకోండి. అక్కడ ఒక పావు ఇంచ్ మెజర్ చేసుకొని మనం లోతు తీసుకోవాలన్నమాట. దీనికి కూడా మనకి హ్యాండ్ మూమెంట్ లేదు అని అనుకుంటే గనక కరువు స్కేల్ ఉంటుంది కదా, దాంతో ఈజీగా గీసుకోవచ్చు అనమాట. ఈ కరువు స్కేల్ అనేది బిగినర్స్కి చాలా ఇంపార్టెంట్ అనమాట, చాలా యూస్ అవుతుంది కూడా. ఇప్పుడు మనం లోతు తీసుకోవాలి. వన్ సైడ్ మాత్రమే లోతు తీసుకోవాలి ఫ్రంట్ పార్ట్ కోసం, బ్యాక్ సైడ్ అయితే తీసుకోవద్దు. ఇంకా లోతు తీసుకునే సైడ్ టక్స్ ఇచ్చుకోండి.